Medchal Malkajgiri జిల్లా నాగారం మున్సిపాలిటీ రాంపల్లి గ్రామంలో స్వామి వివేకానంద విగ్రహావిష్కరించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్. ఆయన మాట్లాడుతూ ఈ శతాబ్దంలో యువతలో మనోవిశ్వాసం సన్నగిల్లిందని చర్చ జరుగుతుంది. యువతకు దేశభక్తి, దేశం అభివృద్ధి కావాలని అకుంఠిత భావం, స్ఫూర్తి కావాలి. అది కావాలంటే వివేకానంద బోధనలు యువతకు అందించాలని మన ప్రధాని నరేంద్ర మోదీ అనేక కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. రాంపల్లిలో వివేకానంద యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వివేకానంద జయంతి సందర్భంగా విగ్రహాన్ని ఆవిష్కరించి ఉత్సవాలు నిర్వహించినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. విగ్రహాలు ఆవిష్కరణ చేసుకొని మర్చిపోవద్దు. వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలి. యువత మీరు చేస్తున్న అన్ని కార్యక్రమాలకు మేము సంపూర్ణంగా అండగా ఉంటాము. మేమే గొప్ప అని విర్రవీగే అమెరికా గడ్డ మీద చికాగో నగరంలో దేశం గర్వించే స్పీచ్ ఇచ్చిన బిడ్డ మన వివేకానందుడు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షుడు బొద్ది శ్రీనివాస్, మాజీ అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ చంద్రారెడ్డి, రాంపల్లి అధ్యక్షులు నాగరాజు, రామోజీ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వివేకానంద యూత్ అసోసియేషన్ పేరిట మీరు ఏర్పడి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేది దాంట్లో భాగమే అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మహనీయుల యొక్క విగ్రహాలని పెట్టడమే కాకుండా, పూలమాలలు వేయడమే కాకుండా, ఆ మహనీయుల యొక్క జయంత్యోత్సవాలకి, ఆ మహనీయుల యొక్క వర్ధంతి సభలకి వారు ఇచ్చిన ఉపన్యాసాలు, వారు అందించిన తత్వం యువతకు ప్రతి సంవత్సరం అందించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. మీకు తోడుగా ఇక్కడ బుద్ధి శ్రీనివాస్ గారు కానీ, సురేష్ రెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, అదేవిధంగా మా రామోజీ గారు, ఇక్కడ మా నాయకులంతా కూడా వచ్చింది. యువతకి మీరు చేసే కార్యక్రమాలకి మీరంతా వారికి అండగా ఉండాలి, తోడుగా ఉండాలని చెప్పి వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఒక ఉక్కు మనిషి, మొట్టమొదటిగా ప్రపంచంలో ఏ అగ్రదేశం అని చెప్పి విర్రవీగుతూ అమెరికా, అలాంటి అమెరికా గడ్డ మీద చికాగో నగరంలో గొప్ప ఉపన్యాసం ఇచ్చి భారత కీర్తిని మొట్టమొదటిసారిగా చాటినటువంటి మహనీయుడు ఆనాటి నరేంద్రుడు అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. కాబట్టి ఇవాళ మనం వారి ఆశయాలను, వారి జయంత్యోత్సవం కాబట్టి వారి ఆశయాలను మన గుండెల్లో నిలుపుకొని రేపటి యువతకు అందించడంలో ముందు భాగాలు ఉండాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఒక్క నిమిషము వివేకానంద యువజన సభ్యులందరినీ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. పిల్లలందరూ ఎవరున్నా కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి పిల్లలందరూ కూడా, వివేకానంద సభ్యులందరూ కూడా.
ఈరోజు 163వ శ్రీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నాగర మున్సిపాలిటీ రాంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆర్ఎల్ నగర్లో స్వామి వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో శ్రీ స్వామి వివేకానంద విగ్రహావిష్కరణ కార్యక్రమం ఏర్పరచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ 163వ జయంతి సందర్భంగా మా కాలనీలో ఈ స్వామి వివేకానంద విగ్రహావిష్కరణలో భాగంగా కూడా ఎన్నో రోజులుగా గత 20 సంవత్సరాలుగా మేము అనుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు చాలా దిగ్విజయంగా, చాలా ఘనంగా మా కాలనీలో ఉన్నటువంటి పెద్దలు, యువకులు, మహిళలందరి సహాయ సహకారాలతో, వివిధ పార్టీల నాయకుల యొక్క సహకారాలతో కూడా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించినందుకు వివేకానంద యువజన సంఘం సభ్యులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ స్వామి వివేకానంద ఆదర్శంగా మేము గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో ధర్మపరమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుండడం మాకు చాలా ఘనంగా, గర్వకారణంగా కూడా ఉంది. ఈ స్వామి వివేకానంద చూపించినటువంటి దారిలో మేము మున్ముందు కూడా ఇట్లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు, ధర్మపరమైనటువంటి కార్యక్రమాలు, దేశానికి సంబంధించినటువంటి వివిధ సేవా కార్యక్రమాల్లో కూడా ఇలాగే పాల్గొంటామని అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా, ఈ దేశ ప్రజలందరికీ కూడా 163వ స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.